హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి అప్ప. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మట్టుకు మర్చిపోవద్దు. ఇంకా మనం వచ్చేసి మన వీడియోలోకి వెళ్తే ఇంకా ఈవినింగ్ అనమాట ఇది. అట్లా తిన్న తర్వాత కొంచెం రాసుకున్నారు, అట్లా కూర్చోన్నారనమాట. LTI రాసినారు, ఇంకా స్టార్ట్ చేసినారనమాట. రా రా అనేసి. ఏంట్రా నాకు టైర్డ్గా ఉంది వదలరురా అంటే ఇంక వదలనే వదలరనమాట. నువ్వు వస్తావా కిచెన్లోకి, లేకపోతే మేము పోయి చేసుకున్నాం అనేసి ఇంకా బెదిరిస్తారనమాట నన్ను. అట్లా వదిలేద్దామంటే ఆ కిచెన్ అంతా పాడు చేస్తారని అదొక భయం. మళ్ళీ నాకు ఆడగాలింది, ఇద్దరు వచ్చినాక మట్టంగా చేసుకోరు, మరసనంగా చేసుకుంటే భయం ఉండదు. ఆ పిల్ల ఒక మాట అనేది వీడు కొడతాడు, వీడు కొట్టిందని ఆ పిల్ల ఇంకొక మాట, ఆడేమన్నా స్టవ్ కాడ ఏమన్నా వేడి పెట్టుకుంటారేమో స్వామి, ఎందుకు లేరా రచ్చ నేనే వచ్చినాపా అనేసి ఇంకొచ్చిన నేనే చేయిస్తాం కదా రెండుసేపు ఉంటే ఒక 5 గంటలు కట్ట అనుకుంటా ఉంటే 3:30 నుంచి స్టార్ట్ చేసినారు, నువ్వు రా రా అనేసి. ఇంక సర్లే ఫ్రిడ్జ్లో ఎతికితే ఏమున్నాయి అంటే మొన్న ఈ మొక్కజొన్న కంకులు తెచ్చున్నారు, అవి స్వీట్ కార్న్ ఉంటాయి కదా, మామూలు కానే దొరకట్లే అబ్బా నాకు ఎందుకోనా, కాల్చుకొని తింటే బాగుంటుంది కదా అనుకుంటే ఈ పళ్ళు నొప్పులకి మళ్ళీ ఏం కాల్చుకొని తింటాం అనుకుంటారేమో, ఉండేది ఉంటుంది మళ్ళీ తినే తినకుండా ఉంటామా. ఇంకా సరే అనేసి ఈ స్వీట్ కార్న్ కూడా చాలా లేతగా ఉన్నది ఇది మరీ అసలు. ఎప్పుడు నా తెచ్చినప్పుడు 4-5 తెచ్చారు కానీ ఈసారి 2 తెచ్చున్నా అనమాట, లేవంటే ఎక్కువైతే. ఇంక అందుకోసం ఇవి ఫస్ట్ ఉడకబెట్టేసి మళ్ళీ ఒలుద్దాం ఆశ అంటే, లేదు మా నువ్వు ఆ పక్క అంతలేక ప్రిపేర్ చేసుకుంటా ఉండి లోపల నేను ఒలిచేసి బాయిల్ చేస్తానులే అన్నది. ఇంకా సర్లేమ్మా నీ ఇష్టం. మళ్ళీ అదేంటంటే మళ్ళీ 2గా చేసి 4గా చేసి అనేసి మళ్ళీ ఇంకేంటంటే తుంచిచ్చిన తర్వాత ఒక లేయర్ నువ్వు మటుకు తీమా అది రాదు గట్టిగా ఉంటుందని, సర్లే ఆ సొంగలన్నీ తీసేసి ఇంకొక పక్కనైతే పెట్టేసున్నా నేనైతే. ఇంకా కొంచెం ఒక స్పూన్ వరకు అయితే ఇంకా బటర్ వేసున్నా, అది వేసి బటర్ వేసింటా అంటే మా వాడు ఒక పక్క అదేంటి మా ఇంకా మెల్ట్ అవ్వలేదు ఇంకా మెల్ట్ అవ్వలేదు అనేసి. ఇంకా సర్లే అనేసి ఇంకా అది చేత్తో తిప్పుతుంటే మన గమ్మున మాసం అవి నువ్వు కాలుతా చేది చేది అనేసి. ఇంకా తర్వాత వచ్చి ఇంక దాంట్లోకి ఒక రవ్వ మెల్ట్ అవుతా అన్నప్పుడే పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, ఒక 2 పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని పచ్చిమిరపకాయలు అయితే వేసిన. కారం మిరపకాయలు అనే పేరే కానీ కారం అనేది లేదనమాట, ఏం మిరపకాయలో ఏంటో అసలు ఇవి. ఇంకా తర్వాత ఎర్రగడ్డ అయితే పెద్ద సైజు అయితే ఒక ఎర్రగడ్డ అయితే సరిపోతుంది, ఎందుకంటే మరి స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి కదా ఎర్రగడ్డ కాళ్ళు అవి వేసుకుంటాను. క్యాప్సికమ్ వేద్దామని ప్లాన్ చేసుకున్నాం కానీ క్యాప్సికమ్ వద్దు అనేసినారు. ఇంకా సర్లే ఎందుకురా మళ్ళీ ఇబ్బంది పెట్టమని మళ్ళీ ఏరు నాకే వేస్తారు ఆ ప్లేట్లు అన్నీ తినేసి అనేసి. అందుకోసం అయితే కొంచెం ఉప్పు వేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. స్వీట్ కార్న్ కూడా ఉడకబెట్టేటప్పుడు కూడా కొంచెం ఉప్పు పసుపు అయితే ఉడకబెట్టేస్తున్నా. ఇంకా టమోటాలు గింజలన్నీ తీసేసి లోపల పై పెట్టేసిన గింజలు అవి వేసినాం అనుకో లోపల గుజ్జు అంతా అంత నీళ్ళు వచ్చేస్తుంది. అట్లా లేకుండా వేయాలంటే ఆ గింజలు ఏం లేకుండా పై పైటి మటుకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి వేసేసినట్టు ఎక్కువ మళ్ళీ ఫ్రై చేయాల్సిన అవసరం లే, కొంచెం లైట్గా మనం అట్లా అట్లా ఫ్రై చేసినామంటే ఇంకా సరిపోతుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇవి ఏంటబ్బా మర్చిపోయినానే మళ్ళీను. ఈ పక్క ఆశ ఏంటంటే వెయ్యి వెయ్యి అని చంపేస్తుంది స్వీట్ కార్న్ వెయ్యమా వెయ్యమా అని. ఉండు మే, ఎందుకు మే అంత తొందరపడతావు, ఉండు స్వామి వేస్తాను అనేసి ఒకరో పసుపు కూడా వేసిన. మళ్ళీ డౌటు, స్వీట్ కార్న్లో వేసినావు కదా పసుపు, మళ్ళీ దీంట్లో వేసినావు అనేసి. నువ్వు వాయిస్ అట్లే పెడదాం అనుకుంటున్నా కానీ వీడియోకి పక్కనంతా ఈ ఆటోలు, పక్కన నేను వుడ్ కంపెనీ ఉన్నా అని చెప్పినాను కదా, సౌండ్ వస్తానే ఉంటాయి బర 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 అనేసి. ఇంక డోర్లన్నీ మూసుకున్నా కూడా ఇంక అందుకోసం అయితే వాయిస్ అట్లే పెట్టాలంటే చాలా ఇబ్బంది. లేకపోతే వీళ్ళు మాట్లాడేటప్పుడు ఆ మాటలకి నాకు సరిపోతుంది అనమాట. నేను ఒకటి చేసి ఇంక వాళ్ళు తెలిసిన వారు ఇంకొకటి చేస్తారు. ఇంకా తర్వాత లాస్ట్కి అయితే ఉడకబెట్టేసినాను కదా స్వీట్ కార్ను, అవి కూడా వేసేసిన. ఒక రవ్వ ఉడకబెట్టేటప్పుడే నేను ఒక రవ్వ అట్లా పసుపు ఉప్పు వేసి అయితే ఉడకబెట్టేస్తున్నా. ఒక రవ్వ వాటిని కూడా కలిపేసి ఎర్రగడ్డ కాళ్ళు ఏంటంటే ఇప్పుడు వేయాలన్నమాట స్ప్రింగ్ ఆనియన్స్. ఫస్ట్ వేసినాం అనుకో అవి ఎత్తుకోపోతాయి పెనానికి, అయ్యే సెన్సిటివ్గా స్మూత్గా ఉంటాయి కదా, అందుకోసం పైన వేసినాం అనుకో ఆ వేడికి బాగుంటాయి అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఏం వేయాలమ్మా అంటే పెరి పెరి మసాలా ఉంటే బాగుండేది మా, నేను ఆ నుంచి తెచ్చేంతలా అయిపోయింది లేదు అని అంటే మిరియాల పొడి వేసేసిన పైన అయితే వేసిన తర్వాత మళ్ళీ సరిపోలేదంట. ఇంకా సగం స్పూన్ బటర్ ఉంది కదా, ఆ బటర్ వేసి మళ్ళీ ఒక అర టీ స్పూన్ కారం వేసి సరిపోయింది. మా వాళ్ళకి ఆ కారం బడలేదా సరిపోలేదంట, అందుకోసం అయితే మళ్ళీ ఇది వేసేసి కలబెట్టేసినారు. కానీ ఫస్ట్ కన్నా ఇది ఎట్లా వేసిన తర్వాత ఇంకా టేస్ట్ అయితే పెరిగిందనమాట. ఫస్ట్లో తీసినాం కదా, మా ఆశ క్రియేటివిటీ అనమాట. ఫస్ట్లోనే చెప్పింది ఎత్తిపెట్టుమా అనేసి అయితే, నేనేం చేస్తావు ఇదంతా కళ్ళు తాగుతావా గెంజి తాగుతావా అంటే నీ మాటలు నాకు అర్థం కావు కానీ నువ్వు ఎత్తిపెట్టు ఫస్ట్ అన్నది. ఇంక పక్కన ఎత్తిపెట్టేసి ఇంక వాళ్ళకైతే వేసి చేస్తున్నా. నేను అంత వేడిగా నాకు వద్దులే తల్లి, బట్టలు మధ్యాహ్నం వేస్తున్నా పోదాం ఆరేద్దాం ఆరేద్దాం అనేసి ఎండకు పాలు మాలున్నా ఇట్టే పోతూ ఉండదు అనమాట. ఇంకా బట్టలు అయితే ఇంకా ఆరేస్తా ఉన్నా అనమాట. వచ్చేసి నేను ఆరేస్తా ఉన్నా, ఇంక మా వాడు వచ్చున్నాడు పైకి అయితే. చాలాసేపటి నుంచి పక్కన ఏదో గొడవ జరుగుతుందన్నమాట. ఇంకా అది ఆడ వింటాను నేను పైకి వచ్చేతలకి నేనేదో గొడవ వినడానికి వచ్చినట్టోడు పరిగెత్తుకుంటా వచ్చినాడు. ఏమిరా వచ్చినావంటే ఏం లేదులే అని అంటా ఉన్నాడు అనమాట. ఇంక సరే బట్టలు ఆరేద్దామా వీడియో తీసేనా అంట మళ్ళీ కిందికి పోయి మళ్ళీ ఫోన్ ఎత్తుకొచ్చినాడు సగం ఆరేసేతలకి. ఏందన్న రోజు బట్టలు ఆరేసేది ఏం తెచ్చాంలే కానీ అంటా ఉంటే పక్కన ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది కదా, నేను ఏదో తెలిసినా కూడా ఏంది రాదంటే మా అట్లాంటి మాటలన్నీ వినకూడదమ్మా, ఎంత బ్యాడ్ వర్డ్స్ మా అది మా ఇది మా అని నాకేదో తెలియనిటి నాకు చెప్తా ఉంటాడు. ఇంకా ఎప్పుడు మనం తమిళ నేర్చుకున్నది అది మా ఇది మా అనేసి ఇంకా అప్పటికే ఇంక సగం ఆరేసున్నా ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసిన అనమాట. మా నేను ఆరేచ్చా ఈ మా ఈ మా అనేసి. ఒరే నేను వేయని రా మళ్ళీ సగం ఉన్ని మళ్ళీ అన్నా ఇచ్చానంటే ఇంక ఒప్పుకొని ఒప్పుకోడు అనమాట. ఇంకా ఆయన దగ్గరికి అయితే వెళ్ళి నేను ఆరేస్తాను నువ్వు క్లిప్పులు పెట్టుమా అని అంటాడు. ఇంకా సర్లే కొన్ని మటుకేసేసి ఇంకా మరిన్ని ఉండాలిరా గుడ్లు 3 రోజులకి మామూలుగా చలికాలం ఎక్కువ బట్టలు పడతాయి అనిపించదు, కానీ మాకైతే ఎండాకాలం అయితే మరుస్తూనే ఉంటారు వీళ్ళు. చెమటకు పొద్దున్నే వేస్తారు, మళ్ళీ సాయంత్రం, మళ్ళీ మధ్యలో ఏదన్నా అది గుచ్చుకుంటుంది, ఇది కసకస ఉన్నది, అది కావాలి ఇది కావాలని ఇట్లా మారుస్తూనే ఉంటారు బట్టలు స్వామి. చలికాలం పడే చూసిన ఎండాకాలం ఏంట్రా ఎన్ని బట్టలు స్వామి అని అంటే ఇంక మళ్ళీ స్టార్ట్ చేసినాడు, ఇవన్నీ నువ్వే వేసేసి నాకు ఈ కాక నువ్వరే ఇచ్చలేరా, ఎప్పుడు నారేమన్నప్పుడైతే ఇద్దరు కొట్లాడుకుంటారు, నువ్వు వేయిపో నువ్వు వేయిపో అనేసి. ఇప్పుడైతే వద్దురా అంటే మటుకు తీసుకున్నారు ఇంకా. కానీ ఇప్పుడు ఒకటి గమనించినారా, ఎండ ఉన్నా కూడా ఒకరోజు చల్లబడింది కదా మాకైతే. ఎందుకంటే ఎప్పుడన్నా ఒకసారి చుట్టంలాగా వర్షం వచ్చేసి అట్లా వచ్చి అట్లా పోతుంది. వర్షం అంటే వర్షం కాదు, ప్యానీలు చల్లుకున్నంత అట్ట పలసగా పడతా ఉండదు అనమాట. మరి కిందికి పోరా స్వామి ఏంటంటే నువ్వు మటుకు ఏడున్నేసి వింటావనేసి. మాకే కదా మా వీధిలో వాళ్ళందరికీ అదొక ఎంటర్టైన్మెంట్ అనమాట. రోజు ఏదో ఒక టైంలో, రాత్రి కాదు పగలు కాదు, ఈ మధ్యాహ్నం కాదు ఎప్పుడు కాదు, గొడవ అనేది కామన్ అనమాట. కింద నేను చెప్పున్నాను కదా ఇంతకు ముందే వేరే వాళ్ళు ఉన్నారు, మీకు ఎందుకు వాళ్ళ గొడవల గురించి, అది అమ్మాయి అదే లవ్ మ్యారేజ్ చేసుకున్నారు అనేసి. ఇంకా అదే నా ఒక్కోసారి అదే మా ఆయన చెప్తే ఇంక వాళ్ళ అమ్మ వాళ్ళు మోసం చేయవచ్చింది కదా, ఇంక అట్లే ఉంటుంది బతుకులు అని అంటాడు. పాపం అనిపిస్తుంది, మళ్ళీ నిజమే కదా అనిపిస్తుంది. అది కూడా ఎవరు బతుకులు వాళ్ళే నిజంగా మనం ఉన్నంత వరకు మనం చాలా హ్యాపీగా ఉండాయి అనుకోవచ్చు. ఇంకేడైతే కానీ చూస్తే పాపం ఆశ ఇది ఎల్లో కలర్ టీ షర్ట్ అంతా ఇట్లా అయిపోయింది. ఏందిరా ఇది, ఏం లేదే వాషింగ్ మిషన్లో ఏమైందని చూస్తే colour paper, blue colour colour paper ఉంటుంది కదా, అదేదో వీడేదో ప్యాంట్లో ఏదో జోబులో పెట్టుకున్నట్టున్నాడు. కలర్ A4 sheets ఉంటాయి కదా అవి, అదేదో పెట్టుకున్నాడు. అదంతా మెల్ట్ అయిపోయి పాపము టీ షర్ట్కు ఇంకొక డ్రెస్సుకి అంతా అయిపోయింది. ఇంకా అది కానీ వచ్చిందంటే చూడు, ఇంకా ఇది మళ్ళీ తీసుకుని వెళ్ళి కిందికి బ్రష్ చేసి వాష్ చేద్దాంరా పోతుందంటే వద్దులే మారేద్దాము, తర్వాత మళ్ళీ ఈసారి వేసినప్పుడు నానబెట్టేసి బాగా ఉతుకుదులే కానీ ఎందుకులే కానీ ఎండకు ఎండిపోతుందిలే అనేసినాడు. అది చూస్తే తిడతాది కదా అందుకోసం నేను వేయలేమ్మా నేను పెట్టలేమ్మా అని అంటా ఉన్నారు. సర్లేరా నువ్వు పెట్టలేదులేరా నేనే పెట్టుకున్నాలేరా నా పాకెట్లో పెట్టుకున్నా కానీ అనేసి. అసలు ఎప్పుడు పెట్టుకున్నాను ఏంటి మళ్ళీ దాని గురించి ఇదొక పెద్ద డిస్కషన్ అనమాట అది ఇది అని. సరే వదిలేసారా నేను చెప్పనులేరా ఎమ్మికి, నేనే ఏదో మిస్ అయిపోయిందని చెప్తానులే కానీ అని అంటా అంటే నువ్వు చెప్తావు కదా మళ్ళీ ఆశీకి అని అంటా, నువ్వు చేయలే కదా ఎందుకు రా చెప్తాను మళ్ళీ నువ్వు అని. ఇంకా అట్లే అవుతానది. కిందికి పోయి రాగి గింజ కంచుకొని తాగుదారంటే ఏందమ్మా ఇదొక పిచ్చి ఎప్పుడు గింజి గింజ అంటా ఉంటావు స్వామి నాకు అనేసి అయితే. ఇంక సరే సాయంత్రం ఎందుకంటే ఏదన్నా టీ కానీ కాఫీ కానీ అలవాటున్నప్పుడు తాగాలి తాగాలనిపిస్తూ ఉంటుంది కదా. నేనైతే ఒక కరెక్ట్ ఒక 15 రోజులు పైన అయిపోయిందనమాట. అప్పుడు ఇంకా ఎప్పుడన్నా బయట వెళ్ళినప్పుడు కానీ అట్లా ఇంట్లోకి ఎప్పుడు ఒక్కసారైనా కంపల్సరీ తాగేదాన్ని 2-3 రోజుల కన్నా. ఇప్పుడైతే 15 రోజులు పైనే అయిపోయింది అనుకుంటాను. అయితే లెక్క పెట్టుకున్నా 15 రోజులు 20 రోజులు అయి ఉంటుంది.
ఇంక అప్పటి నుంచి తాగలే కదా, ఇంకా తాగుదాంరా అంటే సర్లే చూద్దాంలే అని అంటా ఉన్నాడు. కిందికి ఫస్ట్ అనేసి అయితే ఇంకా కిందికి వచ్చేసి ఇంకా ఇదైతే మా ఆయన అడిగితే సర్లే కాంచిపో అని అన్నాడు. ఇంకా సరే ఒక 10 నిమిషాలు అట్లా రాయి పిండి నానబెట్టేసి కాంచుతా ఉన్నా. మా ఆసి అయితే వచ్చేసింది. మాకు ఎందుకుమా ఈ పనిష్మెంట్ ఇది చేస్తాను, మీకు నచ్చిన స్నాక్ చేయించినా కదా అడుగుతానే రాగి గంజి తాగుతారా లేదా, లేకపోతే నాకు వద్దు అని చెప్పేసి. సరే ఇంకా తప్పుతుందా అన్నట్టు ఇంకా తాగుతా ఉన్నారు. ఇష్టంగా అయితే నిజంగా తాగరు అసలు, ఎందుకంటే అది హెల్దీ కాబట్టి ఇష్టంగా అయితే తాగరు. అది నసికి నసికి దాంట్లోకి మళ్ళీ వీళ్ళు ఏంటంటే ఊరగాయ వేరే ఊరగాయ నంచుకొని ఊరగాయ ఏదో నంచుకొని తాగుతూ ఉంటారనమాట. ఇంకా సర్లే అనేసి ఇంకా కాంచి ఇచ్చేస్తా ఉన్నా. ఇంకా ఎంతసేపు పల్చగా కాంచమా ఫాస్ట్గా తాగేస్తాంలే అని అంటా ఉన్నాడు మా వాడైతే. ఇంక నిజంగానే చెప్తున్నా అంటే నిజంగానేమ్మా టమాటా ఊరగాయ అన్నది కదా అది నంచుకొని తాగేస్తానులే అంటా ఉన్నారు. ఇంక మా ఆయన ఉన్నాడు కాబట్టి నలుగురికి తలా ఒకరో పోయిచ్చేసామంటే ఇంకా సరిపోతుంది. ఇంకా కొంచెం బాగా రాగిది ఏంటంటే బాగా ఉడకాలన్నమాట, లేకపోతే కడుపు నొప్పి వస్తుంది, అసలు అరగదు, అరిగించుకోలేరు పిల్లోళ్ళు నైట్ టైంలో అయ్యేసి. ఇంక అందుకోసం చాలా హెల్తీ పని నేను అది చెప్పిన, డైలీ రాగి గంజి తాగేటట్టయితే తాగండి, లేదంటే వారానికి ఒక 4 రోజులు సంగటి తినండి, అప్పుడు రాగి గంజి అడగను నేను వదిలేస్తాను అని చెప్పేసి. ఇంకా సర్లే ఏదో ఒకటి కానీ మావాడంటే రాగి సంగటి చేసినామంటే చికెన్ పులుసు చేయి లేకపోతే మష్రూమ్స్ పులుసు చేయి తింటాను, ఇంకా లేదంటే ఆ కూరలతో అయితే నువ్వు చేసేది పచ్చడి ఆ పప్పులతో అయితే సంగటి నాకు దిగబడదు అంటా ఉన్నాడు ఆయన. ఇంకా రోజు ఎండాకాలం చికెన్లు అవన్నీ అడగద్దురా స్వామి అంటా అంటే, అమ్మా ఎన్ని రోజులైంది మా చికెన్ తిని చికెన్ తెచ్చి ఇవా అనేసి. సరే తెచ్చుకుందాంలే కానీ టైం ఉండదు నాన్న అడుగుకోండిరా అని ఇదైతే పోయిచ్చేస్తున్నా. ఇది పోయిచ్చేటప్పుడే ఇంకా ఆయన టమాటా ఊరి అయితే తెచ్చేసుకున్నాడు ఒక పక్కకైతే. ఇంకా ఏదైతే చిన్నది కావాలంటే ఇద్దరు దానికోసం అయితే కొట్లాడుకుంటారు, వాళ్ళిద్దరికైతే ఇంకా కరెక్ట్గా పోయిచ్చేసేయాల. వేడి తొందరగా అయితే చల్లారదు అనమాట. ఇంకా వేడి వేడిగా ఉన్నప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగేస్తే సరిపోతుంది. దీంట్లో కావాలంటే మజ్జిగైనా పోసుకొని తాగేయచ్చు, మజ్జిగ పాలైనా కూడా. ఇంకా తాగేసిన తర్వాత ఇంకా మా ఆయన అయితే ఇంకా దీపం అయితే పెట్టేస్తున్నాడు. నేనైతే ఇంకా ఏదో బండారు పెట్టున్నా ఎత్తుక్కుంటా ఉంటే ఏడా కనపడలా. ఇంకా దండం పెట్టేసుకొని అయితే వచ్చేస్తున్నా. మళ్ళీ బోకులు అయితే పిలుస్తున్నాయి అనమాట నా కోసం, సింకు ఫుల్ అయిపోయిండాయి. అంటే పొద్దున్నే కడిగేస్తున్నాను కదా, పొద్దున్నే టిఫిన్ మట్టికి కడిగిన, ఇంకా లంచ్ టీ, ఇంకా సాయంత్రం టిఫిన్ చేసిన టీ, గంజి టీ కానీ ఇంక ఏం కడగల. ఇంకా ఎన్ని ఉంటే ఇంకా ఎన్ని తోమేసినా ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. బోగులు పని అయిపోతే ఇంకా సగం పని అయిపోయినట్టే నాకైతే. ఇంక ఈ బోగులు కడుగుతాను, మా ఆయన ఒక పక్క బియ్యం పెట్టి ఆడించుకొచ్చాను అనేసి. ఇంకా ఇంట్లో గ్రైండర్ ఉన్నది కానీ అది అంతగా చాలా లేట్ అయిపోతుంది, కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చింది అబ్బా, తిరుగుతూనే ఉన్నది. అర్ధ గంటకు మెరగాల్సింది 2 గంటలు పడుతూ ఉండే. అది ఎక్స్చేంజ్ చేసి తీసుకుందాం అనుకుంటా ఉన్నాను కానీ అది ఎందుకో కుదరట్లే ఇంక అసలు. ఇంకా సరే తీసుకుందాం తీసుకుందాం అనేసి నాకు ఎందుకులే ఇంకా బయట ఆడించుకొస్తున్నారు కదా, టైం ఉంటే మా ఆయన పోతాడు, లేకపోతే నేను ఎవరో ఒకరు పోయి ఆడించుకొచ్చేది. ఆల్మోస్ట్ పాపం మా ఆయన ఎత్తుకొని పోతాడు. ఆ వెయిట్ ఆ పక్క పోవాలన్నమాట. కొంచెం పక్కనే ఏం లేదు, కొంచెం దూరంగా పోవాలి. ఇంకా సాయంకాలం అయ్యి కిందకే పోతూ ఉంటాడు కదా, అవి ఆడిచ్చేసి పోబా ఆడిచ్చారు వచ్చేటప్పుడు ఎత్తుకొని వచ్చు అంటే ఇంకా తిట్టుకుంటానే పోతూ ఉంటాడు అనమాట. నాకే చెప్పి ఈ పని ఎప్పుడు నువ్వు అనేసి. లేకపోతే గ్రైండర్లో వేద్దాం అంటే ఎందుకు తల్లి దాంట్లో 2 గంటలు రుబ్బుతావు, ఇప్పుడు వచ్చే కరెంటు బిల్ అంతా చాలట్లేదా అనేసి అయితే ఇంకా సర్లే అనేసి ఇంక పెట్టించేయాలి, పెట్టించు పెట్టించురా అనేసి మా వాడు తగులుకుంటున్నాను, నాన్న నేను వస్తాను నాన్న నేను వస్తాను నాన్న అనేసి అయితే ఇంకా కిందికి పోవాలనేసి ఆశ అయితే అసలు అడగదు. రమ్మని పిలిచినా కూడా ఒక్కోసారి అయితే నువ్వు పోయేసి రాపో, నేను వెళ్తా అన్నప్పుడు కూడా ఏం రాదు, మీరిద్దరు పోయేసి రాపో నేను రాలేనులే అని అంటారు. ఇంకా దీంట్లో అయితే పోసేస్తున్నా. ఇంకా టిఫిన్లో పోయిచ్చామంటే అవి పెద్దగా ఉన్నాయన్నమాట టిఫిన్లు అయితే. ఇంక దాంట్లో పోసేసి మూత పెట్టిచ్చేసినామంటే ఇంక సరిపోతుంది. ఇంక ఎత్తుకొని పోయేసి ఇంక ఆడించుకొని వస్తారనమాట. కానీ ఇంట్లో వేసుకున్నంత మెత్తగా అయితే వేసారనమాట, కొంచెం బరక బరకగానే వేసిచ్చేస్తారు. ఇంక వీళ్ళు ఎత్తుకుపోయే లోపలైతే ఇంకా కారానికి అయితే వేస్తాను కొంచెం. ఇంకా ఆల్ టైమ్ ఫేవరెట్ కారమే కదా ఇంట్లో, ఇంకా కారం అయితేనే కొంచెం సొట్టలో పెట్టుకున్నా తింటారు. చట్నీ వేసి మళ్ళీ కారం లేదా సాంబార్ లేదా పొడి లేదా ఊరగాయ లేదా అని అడుగుతారు. కారం అయితే ఇంక ఏదన్నా ఉండాదా లేదా అని కూడా అడగరు. ఇంకెట్టా ఇంట్లో ఊరగాయ పప్పుల పొడి ఏదో ఒకటి ఉంటుంది కదా, వేసేసుకొని తినేస్తారనమాట. ఇంకా తిరగబాచ్చా అన్న కారం అయితే ఎర్రగడ్డ కారం కాదు, ఎర్రగడ్డ కారం అయితే తిరగబోసుకోమన్నమాట. మాకు రాయలసీమ ఆల్ టైం ఫేవరెట్. మామూలుగా ఎర్రగడ్డ కారం అయితే ఈ టమాటాలు అవన్నీ ఏం అవసరం లే, 4 ఒట్టిమిరపకాయలు ఈ తెల్లగడ్డ ఉప్పు అవి వేసేసినామంటే ఎర్రగడ్డ సరిపోతుంది. అవి తిరగబోయాల్సిన అవసరం లే. మామూలుగా గుడ్డు దోశలోకి కానీ కారం దోశలోకి కానీ పప్పుల పొడి వేసేసినామంటే సరిపోతుంది. ఇంక కారం అయితే ఇంకా తిరగబోసేసిన కొంచెం నీళ్ళు వేసేసి లూజ్గా వేసినామంటే సరిపోతుంది అనమాట. ఈ కారం నాకేంటంటే ఇడ్లీలకన్నా దోశలోకి చాలా బాగుంటుంది. ఇడ్లీలకి బాగుంటుంది కానీ దోశలోకి చాలా బాగుంటుంది, బాగా అనిపిస్తుంది అనమాట. టమాటా కారం ఇది, ఎర్రగడ్డ కారం అయితే కాదు. ఇంక ఇది కూడా వేసేసినాక బాగా ఉడకాలి. నీళ్ళు పోస్తున్నాను కదా, ఒక పలచగా బాగా ఉడికిందంటే బాగుంటుంది, నిలువ ఉంటుంది కదా. మనం బయట పెట్టినా ఒక 2-3 రోజులు చెడిపోదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 4-5 రోజులు కూడా అవుతుంది. మా ఇంట్లో అయినా 4-5 రోజులు ఏడొచ్చది లేదు, కానీ 2 రోజులకి ఈ రోజు నైట్కి రేపు పొద్దునకి ఐదు చేసేస్తారు. ఇంకా దోశ అయితే వేస్తా ఉన్నా. ఇంకేడొచ్చేసి పిండి అయితే అప్పుడే ఆడించుకోవచ్చు, అప్పుడే అనుకోవద్దండి, ఆడిచేసిన కాడే పిండి అమ్ముతారనమాట దోశ పిండి. దోశకి ఇడ్లీకి రెండింటికి ఇదే. ఇంకా ఇడ్లీ పెడితే ఇంకా ఆ పిండి ఇడ్లీ బయట తెచ్చిన ఇడ్లీ పిండి బాగా అంతగా మెత్తగా రాదనమాట ఇడ్లీ. ఇంకా అందుకోసం అయితే ఇంకా దోశ అయితే వేసేస్తా ఉన్నా. వీళ్ళు మా వాళ్ళు ఏంటంటే మందంగా పోసినా రెండే కావాలంటాడు మా వాడు, పల్చగా అట్లా చిన్న చిన్నవి పోసినా 2 చాలు అంటాడు, ఎక్కువ తినడు. చిన్న చిన్నవి పోసి 2 ఇంకొకటి తినరు ఎగస్ట్రా అంటే ఆహా మాకు వద్దు అనేస్తారు. ఇంకా ఆశ అయితే ఒకసారి నాకు ఒక దోశ చాలు అనేస్తుంది. ఇంక అందుకని నేను కొంచెం మెత్తగా వచ్చేదానికి పలచగా వచ్చే కరకర అంటారు, నాకు అసలు నచ్చదట మా దోశ అయితే. ఇట్లా కొంచెం పిండి ఎక్కువ వేసి బాగా సాఫ్ట్గా పోసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది దోశ అయితే. ఇంకా ఇదేంటంటే కలర్ రావాలనేసి ఒక కాలు టీ స్పూన్ అట్లా చక్కెర అయితే వేసి మిక్స్ చేస్తున్నా. దోశ పిండిలో ఉప్పు వేసేటప్పుడే లైట్గా కలర్ వచ్చింది, బయట పిండి కదా అంత కలర్ రాదు, తెల్లగా ఇచ్చకపోయినట్టు ఉంటుంది దోశ, తినాలనిపించదు. దోశ అంటే ఒకరోజు మెత్తగా కరకరలాడుతా మెత్తగా కొంచెం కలర్ ఉంటే బాగుంటుంది కదా.
అట్లా అనమాట. ఇంకా కారం వేసేసి అయితే ఇంకా మా వాడికి అయితే పెట్టేస్తా ఉన్నా. కారం వంకు దోశకైతే వేడి వేడిగా సూపర్గా ఉన్నది. ఇంకా తినేసి కిచెన్ అయితే క్లీన్ చేయాలి. మీరైతే అట్లా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేస్తాను, నాకు లైక్ చేయండి. Thank you for watching అండి.